Osmania University Arts College news seminar హాల్లో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బీసీకి 42% రిజర్వేషన్ అనే అంశంపై ముఖ్యమైన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో విద్యార్థి నాయకులను ఉద్దేశించి ప్రొఫెసర్ జయశంకర్ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు మరియు ఓయూ పరిశోధక విద్యార్థి నాయకుడు రెడ్డి శ్రీను ముదిరాజ్ ప్రసంగించారు. రెడ్డి శ్రీను ముదిరాజ్ మాట్లాడుతూ బీసీ సామాజిక వర్గానికి 42% రిజర్వేషన్ కల్పించాల్సిన ఆవశ్యకత గురించి, రాజ్యాంగపరమైన హక్కుల గురించి, బీసీల విద్యా ఉద్యోగ అవకాశాలపై ఈ రిజర్వేషన్ల ప్రభావం గురించి విద్యార్థి నాయకులకు దిశానిర్దేశం చేశారు. బీసీల జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ల శాతం పెంచాల్సిన చారిత్రక అవసరాన్ని నొక్కి చెప్పారు.
విచ్చేసినటువంటి చాలా మంది తెలంగాణ ఉద్యమకారులు, ఉస్మానియా యూనివర్సిటీ స్కాలర్స్ కావచ్చు, వివిధ విద్యార్థి సంఘాల నాయకులకు అందరికీ, మన బీసీ విద్యార్థులతో పాటు సామాజిక స్పృహ కలిగినటువంటి ఎస్సీ ఎస్టీ మిత్రులుగా వచ్చినారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో మనకందరికీ తెలుసు. ఒక ఉస్మానియా విద్యార్థిగా, విద్యార్థి నాయకుడిగా, ఒక పిహెచ్డి స్కాలర్గా, ఈరోజు ఒక బీసీ విద్యార్థిగా ఎంత నష్టపోతున్నాం. రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ అనేక అనేక రంగాల్లో నష్టపోతున్నాం. నష్టపోయినాం కాబట్టి ఇంకా పోరాటంలో ఉన్నాం. చాలా మంది అక్కడక్కడ దాదాపు వందల 1-2% మాత్రమే మన విద్యార్థి నాయకులు అదృష్టం కొద్దీ అవకాశాలు పొందుతున్నారు. కానీ ఈరోజు తెలంగాణ ఉద్యమాన్ని ఇక్కడ చాలా మంది నా లెఫ్ట్ కావచ్చు, రైట్ కావచ్చు, తెలంగాణ ఉద్యమాన్ని ఈరోజు రాజకీయ నాయకులు వదిలేసినప్పుడు వీళ్ళందరూ ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ వేదిక భుజాల మీద వేసుకుని తెలంగాణ ఉద్యమాన్ని సాధించిన విద్యార్థి నేతలు, విద్యార్థి ఉద్యమకారులు మళ్ళీ ఈరోజు మన బీసీల యొక్క ఉన్నతి కోసం, బీసీల యొక్క బావు కోసం ఈరోజు మనమందరం పోరాటం చేయాలని మనమందరం ఒక వేదిక మీదకి వచ్చినాం. దయచేసి రాష్ట్రంలో ఉన్నటువంటి, ఈ దేశంలో ఉన్నటువంటి బీసీలారా, ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళి మరొక ఉద్యమం ప్రారంభమవుతుంది. అందులో మీరందరూ భాగస్వామ్యం కావాలి. ఈరోజు ఎవరి వాట మేము అడుగుతలేం. భారత రాజ్యాంగం ప్రకారము ఆర్టికల్ 16 1/4 ప్రకారము ఏదైతే ఎవరెంత ఉంటే వాళ్ళకంత వాటా కావాలంటున్నాం. ఈ దేశంలో దళితులు ఎంతుంటే వాళ్ళకు వాటా అంతే ఉంది, ఎస్టీలు ఎంతుంటే వాళ్ళకు అంత వాటా ఉంది. మొన్నటి వరకు రిజర్వేషన్ వ్యతిరేకించిన ఈ సమాజాలు, ఈ అగ్రవర్ణ సమాజాలు వాళ్ళు 6% ఉంటే 10% తీసుకున్నారు. ఎలాంటి రక్త పోరాటం లేదు, ఎక్కడ చిన్న కనీసం ఒక చెమట చుక్క ఇట్లా చిందించలేదు, కానీ 10% తీసుకున్నారు. ఈ దేశంలో 70 ఏళ్ళకెళ్ళి నష్టపోతున్నాం. దేశంలో సగం ఉండి ఈ దేశ సంపదలో, ఈ దేశం యొక్క ఉత్పత్తిలో అగ్రభాగం ఉన్నటువంటి బీసీలు మాత్రం ఈరోజు ఓట్లేసి యంత్రాలుగా మాత్రం ఉన్నారు. కాబట్టి దయచేసి వేదిక మీద ఒకటే మాట మాట్లాడుతున్నా, ఈరోజు అనేక మంది కోసం పోరాటం చేసినాం. అగ్రవర్ణంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులు ఆలోచన చేయాలి. మీ వాట అడుగుతలేము, మీకు కావాల్సిన మీ సంపద అడుగుతలేము. ఈరోజు భారత రాజ్యాంగం ప్రకారము మాకు వాటా గురించి ఈరోజు మాట్లాడుతున్నాం. కాబట్టి మీరందరూ ఒకవేళ దీనికి సపోర్ట్ చేస్తే మీరు ఇట్లా చరిత్రలో ఉంటారు. అగ్రవర్ణంలో ఉండగా చాలా మంది సామాజిక తెలంగాణ కోసము, ఈరోజు బహుజన తెలంగాణ కోసం కొట్లాడారు. ఈరోజు మా జానకి రెడ్డి సార్ ఉన్నారు. గొప్పగా సామాజిక తెలంగాణ మనమందరం ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరూ సంపాదన కోరుకునే ఇలాంటి వ్యక్తులు ఉన్నారు. కాబట్టి ఇలాంటి వ్యక్తులను మనమందరం దగ్గర తీసుకోవాలి. ఈ ఉద్యమాన్ని రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో ముందుకు తీసుకుపోవడానికి ఈ యొక్క న్యూస్ సెమినార్ హాల్ ఒక వేదిక కావాలని మనమందరము ఖచ్చితంగా కొట్లాడితేనే, పోరాడితేనే పోయేది బాయిల సంఖ్యలు అనే కాన్సెప్ట్ అని మనము ఇది ఒక పవిత్రమైన ఉద్యమం. ఈ ఉద్యమంలో మనమందరం భాగస్వామ్యం కావాలని మా వంతు కృషిగా ఖచ్చితంగా మీ గిట్ల ఒక స్కాలర్గా మీరు ఏ కార్యక్రమం ఇచ్చినా ఆ కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతామని గుర్తు చేస్తూ జై బీసీ, జై బీసీ.
Thank you Reddy Srinu Mudiraj. అలాగే.